నాగర్కర్నూలు నియోజకవర్గంలో వివిధ మండలాల పరిధిలోని గ్రామాలలో రెండో విడత నామినేషన్లు నేటితో ముగిశాయి. ప్రధాన పార్టీల మద్దతుదారులుగా గ్రామ పంచాయతీ ఎన్నికల బరిలో దిగిన సర్పంచ్ అభ్యర్థులు మరియు వార్డు మెంబర్లు అభ్యర్థులు వారి వారి గెలిపే లక్ష్యంగా ప్రచారాలను మొదలుపెట్టుకుని ముమ్మరంగా కొనసాగిస్తున్నాయి. ప్రధాన పార్టీల ముఖ్య నేతలు కూడా వారి వారి స్వగ్రామంలో వారి ఉనికిని నిలుపుకోవడానికి కార్యకర్తలను సమన్వయం చేస్తూ వారి వారి అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి, ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి స్వగ్రామం తూడుకుర్తిలో ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి కార్యకర్తలకు సమన్వయం చేస్తూ ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. మండల పరిధిలోని శ్రీపురం గ్రామానికి మొదటిసారిగా జనరల్ మహిళా అవకాశం రావడంతో ఎమ్మెల్సీ మరియు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డిల ఆదేశాల మేరకు మొదటి మహిళా సర్పంచ్ అభ్యర్థిగా కూచుకుళ్ల గీతారెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసి శ్రీపురం గ్రామ ఓటర్లను మమేకం చేస్తూ ఆకట్టుకునే విధంగా వారి ప్రచారాన్ని ముమ్మరంగా కొనసాగిస్తూ గ్రామ ప్రజలందరూ సహకరించి తనను గెలిపిస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే తమ శ్రీపురం గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి పరచడానికి తమ వంతు కృషి చేస్తానని గ్రామ ప్రజలందరూ గ్రామ అభివృద్ధి కోసం భాగస్వాములు కావాలని కోరుతూ ఆమె ఈ సందర్భంగా పిలుపునిచ్చారు ప్రజలకు. తిమ్మాజిపేట మండల పరిధిలో గల మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి స్వగ్రామం నేరళ్లపల్లిలో ఆయన కార్యకర్తలను సమన్వయం చేస్తూ వారి అభ్యర్థి గెలిపే లక్ష్యంగా కృషి చేస్తున్నారు. బిజినపల్లి మండల పరిధిలోని ఖానాపూర్ గ్రామంలో బీజేపీ అభ్యర్థి గెలుపు కోసం బీజేపీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి రాష్ట్ర నాయకులు దిలీప్ ఆచారి తన వంతు కృషి చేస్తున్నారు. ఇలా ఎవరికి వారు వారి వారి పరిధిలో కృషి చేస్తున్నప్పటికీ ఆయా గ్రామాల ఓటర్ మహాశ్రేణులు ఎటువైపు తీర్పునిస్తారనే విషయం తెలుసుకోవడానికి మాత్రం ఈ నెల 14 వరకు వేచి చూడవలసిందేనని అనుకుంటున్నారు.
జై కాంగ్రెస్! ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజిరెడ్డి గారి నాయకత్వం! ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజిరెడ్డి గారి నాయకత్వం! ఎమ్మెల్యే రాజిరెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మీరు ఇప్పుడు సర్పంచ్ని గెలిపించుకోకపోతే ఎమ్మెల్యేని గెలిపించుకునే అండగా ఏది కూడా ఇబ్బంది పడతాం మనం. మీకు అందరికీ తెలుసు, గత 20 సంవత్సరాలు ఆయన మన చేత పెట్టాం, నరసింహారి చేత నమ్మిన నమ్మకం ద్రోహమైంది. ఏది చూసినా ఆయననే చేయండి అని చెప్తుంటే ఈరోజు ఎలక్షన్లకు నెల రోజుల వరకు నేను అడిగినా, అయ్యా ఏంది మంది అంటున్నారు అంటే, నేనెందుకు పోతా సార్, నేను ఎక్కడ పోతా వస్తాను, మీ ఎంబడే ఉంటా కదా అన్నాడు. అటువంటి వాళ్ళు సడన్గా దెబ్బలు కొడితే పరిస్థితి వచ్చింది. అంటే అటువంటి వాళ్ళు మళ్ళీ నమ్ముకుంటే మీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచిస్తాను. మీరు 45 ఏళ్ళు గెలిచినా గెలవకున్నా ఈ ఊర్లో ఉండి ఈ ఊర్లో 2 సార్లు సర్పంచ్ చేసి మండల ప్రెసిడెంట్ చేసి మొన్న మీ అందరి సహకారంతో మనం ఎమ్మెల్యేని కూడా గెలిపించుకున్నాం. ఓ ఎమ్మెల్సీ, ఓ ఎమ్మెల్యే ఉండి సర్పంచ్ గిట్ల ఏమైనా అయిందంటే మళ్ళీ బజార్లో మేము ముఖం చూసుకోలేము, మీకు ముఖం ఉండదు. కనుక జిద్దుతోన ప్రతి ఒక్కరు 10 ఓట్లు అంటే మనకి ఎవరెవరు అనుకూలంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఓట్లు వేయించుకునే బాధ్యత ఉన్నది. మీకేం కావాలన్నా ఇంకా 3 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉంటాడు, నేను 2 సంవత్సరాలు ఉంది నాకు, ఇంకా ఏది కావాలన్నా చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. మన ఊరికి డెవలప్మెంట్ ఏది కావాలన్నా లేదు ఏది వచ్చినా చేస్తాం, సిద్ధంగా ఉన్నాం, చేస్తాం. అది చేస్తే మీకే లాభం అవుతుంది కానీ మాకేం కాదు. ఒకటి ఏంటంటే మాకు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అని గౌరవం పెరుగుతుంది తప్ప వేరే లేదు. 40 ఏళ్ళ సార్ నేను ఎప్పుడు చెప్పినా మీరు ఓటేసారు. ఆ రుణం తీసుకోవాల్సిందంటే ఇప్పుడు మీరు మళ్ళీ ఓటేసి తప్పకుండా మాకు సహకరించాలని మీ అందరినీ కోరుతున్నాను. 130 రోడ్లు ఉన్నాయి, మేము అక్కడ కూడా చూసుకోవాలి, ఇక్కడ చూసుకోవాలి. ఒకటే ఇక్కడ చూసుకుంటే వాళ్ళు ఏమంటారంటే ఈ ఒక్కరు చూసుకుంటే మాకేం చేసినా అని అంటారు మమ్మల్ని కూడా. అందుకే ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఏమో అక్కడ వేరే ఊర్లకు పోటీ పోయాడు. కనుక మీరు అందరి మీ సహకారం.
పరిధిలోని శ్రీపురం గ్రామానికి పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మొదటిసారిగా జనరల్ మహిళ అవకాశం రావడంతో పెద్దలు కుచుకుల్ల దామోదర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే రాజేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు మొదటిసారిగా మా శ్రీపుర గ్రామ మహిళా సర్పంచి అభ్యర్థిగా నేను కుచుకుల్ల గీత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. కావున గ్రామ ప్రజలందరూ కలిసిమెలిసి సహకరించి నాకు ఓట్లేసి గెలిపించినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే మన గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరచుకోవడంలో మనందరం భాగస్వాములం అవుతామని గ్రామ ప్రజలకు నేను విన్నవించుకుంటున్నాను.
అందుకే మీరు అప్రమత్తం అవ్వాలి. 2 సంవత్సరాల వాళ్ళకి అవకాశం ఇచ్చినాం, ఇక అవకాశం ఇచ్చేది లేదు. 2 సంవత్సరాల వాళ్ళకి అవకాశం ఇచ్చినాం, ఇంకా ఇచ్చేది లేదు. 420 హామీల మీద ఇదే అంబేద్కర్ సాక్షిగా తప్పకుండా వాళ్ళని మెడలు వంచే రోజు వస్తే తప్పకుండా వంచుతాం. 6 గ్యారంటీలు రావాల్సిందే, 420 హామీలు అమలు కావాల్సిందే. కావాలా లేదా? కావాలా లేదా?
అరే ఎవరో ఒకరు ఉండండి.
ఏమాట?